టెంపుల్కి అయితే వెళ్ళిపోదామా? విషు కనే రెడీ అయిందో లేదో ఫస్ట్ అయితే చూస్తానండి, ఓకేనా? రండి మరి. చెప్పాను కదా విష్ని అయితే నేను అస్సలు రెడీ చేయను, ఎప్పుడు అక్కనే రెడీ. ఎండ బాగా కొడుతుంది కదా అక్క, చాలా ఉబ్బరిస్తుంది.
ఉబ్బరిస్తుంది.
అయిపోయిందా? టైం అవుతుంది, 12 అవుతుంది ఇంకా.
పోదాం ఇక.
ఓకే, అన్వి పాప రెడీ అయిందా?
కాలే కాలే, డ్రెస్ వేయాలి.
అన్వమ్మ రెడీ అయినావా నువ్వు? ఏం చేసినావు? చిచ్చి చిచ్చి యూ చిచ్చి హచ్. నువ్వు రెడీ అవుతావా కావా?
ఏదది దేనిలో లేదు.
విష్ణునేమో అక్క రెడీ చేసింది కదా, కన్నయ్యనేమో మా చింటూ రెడీ చేస్తుండు. విష్ అర చైర్ పైన కూర్చుంది, అక్కడ అన్వి కూడా రెడీ అవుతుంది.
దువ్వండి దువ్వండి
ఇంకా దువ్వని ఎందుకు ఆయనకి, ఇంకా టైం అవుతుంటే.
దువ్వెన దువ్వుతా.
అవ్వ పైన
పైకి
పాపడ తెయ్యి, క్రాస్ పాపడా, అంత స్టైల్గా అవసరం లేదు.
చాలు చాలు.
ఇగో పోదాం. ఒక పిన్ని వీడియో తీసింది. అదేది?
ఏ అట్లెందుకురా నీకు హెయిర్ మంచి దూకా.
మంచిది, బాగుంది.
మేము రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నామండి. రెడీ అని ఏం లేదు, రోజు ఇంట్లో రెగ్యులర్గా ఇలానే ఉంటాము సింపుల్గానే. ఎండ చాలా కొడుతుంది, అయినా కూడా మేము పిల్లల్ని తీసుకొని అయితే టెంపుల్కి వెళ్తున్నామండి.
రారు టెంపుల్కి? ఎప్పుడు వస్తారు?
షాప్ చిన్నగా ఉన్నప్పుడు అందరం కలిసే గుడికి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు కొంచెం పెద్దగా చేశాం కదా, షాప్లో ఒక ఇద్దరు లేనిదే పని అవ్వట్లేదు. అక్క, చింటూ, మా శివ తర్వాత వస్తా అన్నారు. చూడండి గుడికి ఎంతమంది వస్తున్నారో మీకు నేను జూమ్ చేసి చూపిస్తాను. ఎవ్రీ థర్స్డే సాయిబాబా గుడిలో అన్నదానం ఉంటుంది. చాలా స్పెషల్ పూజలు కూడా ఉంటాయండి కొన్నిసార్లు. ఇక్కడ నార్కట్పల్లి నుంచి కూడా వస్తారు, నల్గొండ నుంచి కూడా సాయిబాబా టెంపుల్కి వస్తారు. చూడండి ఎంతమంది వస్తున్నారో. వీళ్ళ వెనకాల నేను కూడా వెళ్ళిపోతున్నానండి. టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. జస్ట్ మా షాప్ పక్కనే ఉంటుంది, కాకపోతే ఒక 10 అడుగుల దూరము. అక్క పిల్లలు ఇద్దరు అయితే ముందు నడుస్తున్నారు, నేను వాళ్ళని వీడియో తీస్తున్నానండి. మీకు కనిపిస్తుంది కదా టెంపుల్ ఎలా ఉందో. ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి థర్స్డే రోజు మా ఇంట్లో వాళ్ళందరూ వస్తారండి ఈ టెంపుల్కి. మేము బీహార్ నుంచి వచ్చాక నేను, మా సార్ వీళ్ళందరూ కూడా వెళ్తాము. కాకపోతే వాళ్ళ వాళ్ళ పనులు తగ్గట్టు కలిసి వెళ్ళరు అంతే. చూడండి చెప్పులు ఇచ్చాక మస్తు కాలు కాలుతున్నాయి. మా కన్నయ్య చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాడో. గేటుకి ఎంట్రన్స్ సైడ్లో కాలు కడుక్కోవడానికి అయితే ఇలా ట్యాప్స్ ఉంటాయి. అందరు ఇక్కడ వచ్చి కాలు కడుక్కుంటారు. గుడిలో అయితే ఇలా మంచిగా ఏర్పాటు చేశారండి. ఈ గుడి కట్టి దాదాపుగా 15 ఇయర్స్ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో వ్యూ.
గుడి చూస్తే నిమ్మలంగా ప్రశాంతంగా ఎక్కువసేపు కూర్చోవచ్చు. మేము మా టీ టైం చిన్నగా ఉన్నప్పుడైతే ఇక్కడికి అక్క వాళ్ళతో వచ్చి ఒక 2 అవర్స్ అయితే స్పెండ్ చేసేవాళ్ళము. ఇక్కడ సాయిబాబా ఉన్నారు కదా, ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తారు. సాయిబాబా వారి బట్టలు డైలీ అయితే చేంజ్ చేస్తారండి. అన్నదానం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే బాబా గారికి బట్టలు తీసుకొస్తారండి. ప్రతి థర్స్డే రోజు కొత్త బట్టలు తీసుకొస్తారు. సాయిబాబా గుడిలో రోజు ఒక్కరే అన్నదానం చేయరండి. మనలాంటి వాళ్ళు ఉంటారు కదా, బర్త్డేకి, యానివర్సరీకి, ఏమైనా స్పెషల్ డేస్కి 10 మందికి అన్నం పెట్టాలనుకుంటే ఇక్కడ టెంపుల్ దగ్గర వచ్చేసి పేరు రాయించుకొని ముందే డబ్బులు పే చేస్తారు. కాకపోతే చాలామంది ఉంటారు కదా, మన నెంబర్ వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. మన నెంబర్ రాగానే మనకి ఫోన్ చేస్తారు, అమ్మ ఈరోజు మీది అన్నదానం ఉంది అంటే మనం ఎట్లాగో రెడీ అయ్యి వచ్చి ఇక్కడ అన్నదానం అయితే చేసేస్తాము. కుకింగ్ మొత్తం సాయిబాబా టెంపుల్ ఒక ఇద్దరు ఉంటారండి, వాళ్ళకు నెల జీతం లాగా ఇస్తారు. వాళ్ళైతే వంట చేస్తారు రెగ్యులర్గా. మా ప్రదక్షిణాలు చేసుకొని వచ్చేసరికి హారతి పాట మొదలైపోయింది. హారతి పాట ఒక గంట సేపు ఉంటుందండి. ఇంకా మనం అయితే లోపలికి వెళ్ళిపోదాము.
ఏమైంది?
ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం ఆధిపత్యమయం సమస్త పర్యా పర్యంతాయ సద్గురుదేవ సచ్చిదానంద సద్గురు మహారాజ్ కీ జై.
హారతి పాట 1 అవర్ ఉంటుందండి. అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి బుక్స్ ఇస్తారు. ఆ బుక్స్లో చూసి హారతి పాట చదవచ్చు. చాలా రోజుల నుంచి వస్తున్న వారికైతే నోటికే ఉంటుంది కదా పాట, ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత అన్నదానం చేసే వాళ్ళ పేర్లు అయితే చదువుతారండి. చూడండి బాబా వారు ఎంత మంచిగా ఉన్నారో. ఈ చిన్న చిన్న విగ్రహాలు ఫస్ట్ పెట్టారంట, ఆ తర్వాత ఈ పెద్ద విగ్రహం తెచ్చి పెట్టారండి. చాలామంది వస్తారు ఈ టెంపుల్కి, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా. మేము కూడా దర్శనం అయిపోయాక పిల్లల్ని తీసుకొని అయితే తినడానికి వెళ్ళాము. చూడండి అన్నదానం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి వడ్డిస్తారండి. ఎప్పుడు ఒకరే అయితే వడ్డించరు, చేంజ్ అవుతూ ఉంటారు కదా. ఎవరు అన్నదానం చేస్తే వాళ్ళకు ముందుగానే అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళు థర్స్డే రోజు గుడికి వచ్చి ఇలా అయితే అన్నాన్ని వడ్డిస్తారు. వాళ్ళ చేతుల మీదుగానే అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారండి. చూడండి తినడానికి అయితే ఎంతమంది వచ్చారో. ఈరోజు స్పెషల్స్ వచ్చేసి దోసకాయ పప్పు, అన్నం, ఆలుగడ్డ కర్రీ, కొంచెం చట్నీ అండి, అది రెడ్ చట్నీ ఉన్నట్టుంది, పులిహోర, చిప్స్, ఆ తర్వాత స్వీట్స్ అన్ని రెగ్యులర్గా అయితే ఇవే ఉంటాయి. కొంచెం మనీ ఎక్కువ ఇస్తే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్పెషల్స్ కూడా వీళ్ళు చేయిస్తారనమాట. చూడండి ఎంతమంది తినడానికైతే వచ్చేసారో. మా విషు, కనే, అన్విని ముగ్గురిని అయితే అక్క చూసుకొని వాళ్ళకి తినిపిస్తుందండి. ఎందుకంటే నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను కదా. మా పెద్దక్క కూడా వచ్చేసింది, మా పక్కన స్పేస్ లేదని చెప్పి పక్కన కూర్చుందండి. ఇంకా నేను కూడా తినడం అయితే స్టార్ట్ చేస్తాను. మొన్నటిదాకా విస్తరాకులలో వడ్డించే వాళ్ళండి. ఇప్పుడు లేని వాళ్ళు కూడా అన్నదానం చేయాలనుకుంటున్నారు కదా, వాళ్ళకి బడ్జెట్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి సాయిబాబా గుడిలో ప్లేట్స్ ఉంటాయండి. ఒక 1000 ప్లేట్స్, గ్లాసులు కూడా ఉంటాయి. అవి వాటిలో పెడుతున్నారు. ఇంతకుముందు అయితే ఆకుల్లో పెట్టేవాళ్ళు. ఇంకా నేను కూడా అన్నం తినేస్తున్నానండి. ఇక్కడ చాలామంది అయితే అన్నదానానికి వస్తారు కదా, నేను వీడియో పెట్టుకొని తింటుంటే వాళ్ళు కొంచెం నన్ను డిఫరెంట్గా చూస్తున్నారు. అయినా కూడా తినేటప్పుడు సిగ్గుపడొద్దు కదా, మనం కడుపు నిండా తిని రావాల్సిందే. కర్రీస్ కూడా చాలా బాగున్నాయండి. రెగ్యులర్గా ఇవే కావు, చాలా డిఫరెంట్ కూడా చేస్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా ప్రశాంతంగా వెళ్తారండి. మేము కూడా మా విషు పుట్టినప్పుడు అయితే అన్నదానం చేసామండి. ఇంకా మళ్ళీ అయితే నేను రాయించలేదు, ఈసారి రాయిద్దామని అనుకుంటున్నారు. నేను అన్నం తినేటప్పుడు మా అన్వి నన్నే చూస్తుంది. కొంచెం తనతోనే ఆడుకుంటూ ఆడుకుంటూ అయితే అన్నం తినేస్తున్నానండి. ఇంకా విషు ఏమో పక్కన కూర్చొని తినేస్తుంది. చాలామంది వస్తారు టెంపుల్కి. మీకు కూడా ఏదైనా బాధ ఉన్నా, మనసు చిరాకు ఉన్నా కూడా ఈ సాయిబాబా టెంపుల్కి వస్తే మొత్తం రిలాక్స్గా అయిపోతారండి. మనసులో ఉన్న భారం మొత్తం దిగిపోతుంది. టెంపుల్ అడ్రస్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ చిట్యాల మండల్ అండి. చిట్యాల నుంచి వస్తుంటే హైవే మీదనే ఉంటుంది, మీకు కనిపిస్తుంది అనమాట. చిట్యాల నుంచి వస్తుంటే రైట్ సైడ్లో టెంపుల్ ఉంటుంది. మా ఇంటికి అయితే దగ్గరలోనే టెంపుల్, ఒక 10 అడుగుల దూరంలో ఉంటుంది. మార్నింగ్ టైంలో అభిషేకం ఉంటుందండి, ఆఫ్టర్నూన్ టైంలో హారతి ఉంటుంది, ఈవినింగ్ టైంలో సేవా కార్యక్రమం ఉంటుంది. మార్నింగ్ అయితే టిఫిన్ పెడతారు, ఆఫ్టర్నూన్ వచ్చి లంచ్, తర్వాత ఈవినింగ్ వచ్చేసి స్నాక్స్ అండి. మేము అన్నం తినగానే టెంపుల్లో కొద్దిసేపు మా అన్వితోనే ఆడుకొని అయితే ఇంటికి వచ్చేస్తున్నామండి. టెంపుల్ మా ఇంటి పక్కనే కాబట్టి ఈ ఎండకైతే మా మొహాలు ఏం వాడిపోలేదు. ఎలా వెళ్ళామో అలా ఫ్రెష్గా తిరిగి వచ్చామన్నమాట. మరి మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.